Kiran Creations స్వాగతం, సుస్వాగతం. మా ఆఫీసులో ఉన్న గుడిలో బోనాల ఉత్సవాలు ప్రారంభమైనాయి. అందరూ సమిష్టిగా, మగవారు ఆడవాళ్ళు అందరూ సమిష్టిగా కృషి చేసుకుని ఈ పండగను అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ముందు రోజు కార్యక్రమంలో అమ్మవారిని అలంకరించడానికి, గుడిని అలంకరించడానికి అందరూ సమిష్టిగా కృషి చేస్తున్నారు. చూసారు, ఆడ మగ లేకుండా పిల్లలు పెద్దవాళ్ళు కూడా చక్కగా అందరూ కలిసి సమిష్టిగా చేస్తున్నారు. వారి వారి బంధువులతో చక్కగా చేస్తున్నారు. అందరూ సమిష్టిగా చేస్తున్నారు. ఎందుకంటే ఇది అందరి పండగ. మగవారు ఆడవాళ్ళని లేకుండా అందరూ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఎవరి పనులు వాళ్ళు నిర్వహిస్తున్నారు. పూలు మాల కడుతున్నారు, అమ్మవారి గుడిని డెకరేషన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది అమ్మ చల్లగా చూడు, అందరినీ కనికరించి కాపాడు, ఆఫీస్లో ఉన్న జనాలందరినీ కాపాడు, సర్వే జన సుఖినోభవంతుగా ఉండాలని ఎవరికి వారు వారి వారి తగిన విధంగా మొక్కులను అమ్మవారిని తీర్చుకోవడానికి, అమ్మరాన్ని అంటడానికి అందరూ సమిష్టిగా చేస్తున్నారు. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి ప్లీజ్.